నమస్తే అండి. కథ పేరు కులం. ఒక పెద్ద పల్లెటూరు. అక్కడి పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్నారు పిల్లలు. ఒకరోజు క్లాస్లో మాస్టారు చిన్న ప్రశ్న వేశారు. పిల్లలు, అన్ని కులాలు సమానమే అని మీరు నమ్ముతారా? వెంటనే క్లాస్లో కొందరు పిల్లలు అవును సార్ అన్నారు. మరికొందరు మాత్రం మౌనంగా కూర్చున్నారు. మాస్టారు నవ్వి, సరే, రేపు ఉదయం మీకు చిన్న పరీక్ష పెడతాను, అప్పుడు మీరే సమాధానం కనుక్కుంటారు అన్నారు. మరుసటి ఉదయం మాస్టారు ఒక చిన్న గాజు సీసాలో రక్తం తీసుకుని వచ్చి చూపించారు. ఇది మన స్కూల్లో చదువుతున్న రమణి రక్తం. ఆమె బీసీ కులానికి చెందినది. ఇప్పుడు ఇదే రక్తం మరో సీసాలో ఉంది. అది రవి రక్తం. అతను ఓసీ కులానికి చెందినవాడు. మరి మీరు చెప్పండి, ఈ రెండు రక్తాల మధ్య తేడా చూపగలరా? పిల్లలు ఆశ్చర్యంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఎవరికీ తేడా కనిపించలేదు. రెండూ ఎరుపే కదా. మాస్టారు ఆగి బలమైన స్వరంతో అన్నారు, చూడండి పిల్లలు, రక్తానికి తేడా లేదంటే మనిషికి ఎలా తేడా ఉంటుంది? కులం అన్నది మనిషి మనిషిని విడగొట్టడానికి మనమే కనుక్కున్న గోడ. కానీ అసలు జీవితం మాత్రం ఒక్కటే చెబుతుంది, మనమంతా ఒకే రక్తం కలవాళ్ళం. ఆ రోజు పాఠం విన్న తర్వాత ఆ పిల్లల్లో ఎవరూ కులం అనే మాటతో గొడవపడలేదు. వారి మనసులో ఒక్క మాట మాత్రమే నిలిచిపోయింది, అన్ని కులాలు సమానమే అని. సమాప్తం.